హైదరాబాద్లో భారీ వర్షం స్టార్ట్ అయినట్టుగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే బుధవారం, గురువారం హైదరాబాద్లోని చాలా ప్రాంతాల్లో కూడా అతి భారీ వర్షాలు కురుస్తాయని చెప్పేసి కూడా వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ప్రస్తుతం అయితే మోస్తరు వర్షం అయితే కురుస్తున్నప్పటికీ కూడా సాయంత్రానికి ఇది అతి భారీ వర్షంగా మారే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలోనే హైదరాబాద్ వాసులు అయితే జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి కూడా వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఇటు హైడ్రా కావచ్చు, జిహెచ్ఎంసీ కావచ్చు, ఇప్పటికే ప్రజలకు మెసేజ్లు కూడా, సందేశాలు అంటే వాళ్ళ మొబైల్స్కి అయితే సందేశాలు కూడా పంపించింది. సో 2 రోజులు బయటకు రావద్దని చెప్పేసి చెప్తున్నారు. అయితే చాలా మంది మనం చూసుకోవచ్చు, వర్షం కురిసినప్పటికీ కూడా డెలివరీ బాయ్లు డెలివరీ చేస్తూనే ఉండాలి. ముఖ్యంగా స్విగ్గీ కావచ్చు, జొమాటో కావచ్చు, అలాగే జెప్టో కావచ్చు, Big Basket కావచ్చు, గ్రాసరీకి సంబంధించి కావచ్చు, అలాగే ఫుడ్కి సంబంధించి డెలివరీ బాయ్ ఎవరైతే ఉన్నారో వారు వర్షంలో కూడా వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే వర్షం కురవడం వల్ల చాలా మంది ఆఫీసులో ఉన్నవారు హోటల్ నుంచి ఫుడ్ ఆర్డర్ చేసుకుంటారు, జొమాటో ద్వారా కావచ్చు, అలాగే స్విగ్గీ ద్వారా కావచ్చు. ఈ నేపథ్యంలో ఈ డెలివరీ బాయ్స్ అయితే వర్షంలో రావాల్సిన అవసరం అయితే ఉంది. ఈ నేపథ్యంలో రోడ్లపై భారీగా వరద నీరు నిలవడం, భారీగా ట్రాఫిక్ జామ్ కావడం కూడా జరుగుతుంది. వారు జాగ్రత్తగా రావాల్సిందిగా అయితే చాలా మంది హెచ్చరిస్తున్నారు. చాలా మంది ఏంటంటే జొమాటో, స్విగ్గీ డెలివరీ చేస్తూ వారి జీవన ఉపాధిగా మలుచుకొని జీవిస్తున్నారు. సో ఈ డెలివరీ పై వచ్చే జీతం పైనే వారు ఆధారపడి ఉంటున్నారు. ఈ నేపథ్యంలో భారీ వర్షాలు ఉంటాయి, చాలా ప్రాంతాల్లో వాటర్ నిలిచిపోతుంటుంది. మనం చూసుకోవచ్చు, కొన్ని చోట్ల మ్యాన్ హోల్ కూడా ఓపెన్ చేస్తుంటారు వాటర్ వెళ్ళడానికి. ఈ నేపథ్యంలో డెలివరీ బాయ్స్ ఎవరైతే ఉన్నారో జొమాటో కావచ్చు, స్విగ్గీ కావచ్చు, ఏ డెలివరీ బాయ్ అయినా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి కూడా పోలీసులు సూచిస్తున్నారు. ఎందుకంటే మనం చూసుకోవచ్చు, ఎంత వర్షం కురిసినప్పటికీ కూడా మనం హోటల్ నుంచి ఫుడ్ తెప్పించుకుంటాం, 15 నిమిషాల నుంచి 30 నిమిషాల లోపు మనకి ఫుడ్ డెలివరీ చేయాలి. సో వాళ్ళు ఎంతో కష్టపడి రోడ్డుపై వాటర్లో వస్తుంటారు. ఈ క్రమంలో అయితే వారికి ప్రమాదం జరిగే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి వారు జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి కూడా ఆ పోలీసులు సూచిస్తున్నారు. మరోపక్క ఎవరైతే ఉన్నారో ఫుడ్ ఆర్డర్ చేసిన వాళ్ళు ఫుడ్ వచ్చిన తర్వాత లేట్ అయిందని డెలివరీ బాయ్స్ను తిట్టకూడదని చెప్పేసి కూడా సూచిస్తున్నారు. ఎందుకంటే భారీ వర్షం నేపథ్యంలో చాలా చోట్ల ట్రాఫిక్ జామ్ ఏర్పడుతుంది, చాలా ఇబ్బందులు ఏర్పడతాయి డెలివరీ బాయ్స్కు. So delivery boys food delivery చేయాలన్నా, గ్రాసరీస్ డెలివరీ చేయాలన్నా, ఇంకే డెలివరీ చేయాలన్నా ఈ వర్ష టైంలో అయితే చాలా చోట్ల ట్రాఫిక్ జామ్ ఏర్పడడం వల్ల టైం పడుతుంటుంది. ఈ టైం పడుతుండటంతో వాళ్ళు లేట్గా రావడం జరుగుతుంది. సో వారిని కొప్పడద్దని చెప్పేసి కూడా చాలా మంది చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా ముఖ్యంగా ఈ డెలివరీ బాయ్స్ ఫుడ్ కావచ్చు, గ్రాసరీస్ కావచ్చు, జొమాటో, స్విగ్గీ, జెప్టో ఈ డెలివరీ బాయ్స్ ఎవరైతే ఉన్నారో జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే ఇబ్బందులు పాలవుతారని చెప్పేసి కూడా చూస్తున్నాం. మనం ఈ మధ్య చూస్తాం, ఒక జొమాటో డెలివరీ బాయ్ అయితే ఒక వాటర్ అంటే ఒక కందకం తీశారు, అందులో నీరు, వర్షం నీరు చేరడంతో రాత్రిపూట డెలివరీకి వెళ్ళి అందులో పడిపోయిన సందర్భం కూడా చూసాం. ఇందుకు సంబంధించిన వీడియో కూడా అందులో వైరల్ అయింది. ఈ నేపథ్యంలోనే జెప్టో కావచ్చు, జొమాటో కావచ్చు, స్విగ్గీ డెలివరీ బాయ్స్ ఎవరైతే ఉన్నారో జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి కూడా ప్రజలు సూచిస్తున్నారు.